Hello, hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను తక్కువలో తక్కువ అంటే 3.5-4 లక్షల నుంచి ప్లాట్లు నేను పెడుతున్నాను. ఇది చాలా మందికి ఉపయోగపడతాయి. సో మీకు ఏ బడ్జెట్లో కావాలన్నా మన దగ్గర ప్లాట్లు అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. నా వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇవాళ మీకు చూపించబోయే ప్లాటు ఒక 100 గజాల ప్లాట్ అనమాట. ఇది మన బెంగళూరు నేషనల్ హైవే నుంచి జస్ట్ ఒక 1 కిలోమీటర్ అయితే మనం ముందుకు వచ్చాము. ఇక్కడ ఏదైతే బిల్డింగ్ కన్స్ట్రక్షన్ మనకు కనబడుతుందో అక్కడ మనకు విల్లా ప్రాజెక్ట్ కూడా ఉంది. అక్కడి నుంచి జస్ట్ మనం ఒక 100 మీటర్ల లోపలికి వచ్చాము ఇక్కడికి. సో అవతల సైడ్ మనకు 1 కిలోమీటర్ డిస్టెన్స్ లో జడ్చర్లకు సంబంధించిన SEZ, Narsee Monjee university కూడా ఉన్నాయన్నమాట. ఇక్కడ నుంచి మనం 3 కిలోమీటర్స్ వెళ్తే జడ్చర్ల న్యూ బస్ స్టాండ్కి వెళ్ళిపోవచ్చు. ఇక్కడ నుంచి ఒక 45 మినిట్స్ జర్నీతో మనం ఎయిర్పోర్ట్ కూడా రీచ్ అయిపోవచ్చు. హైదరాబాద్ వచ్చి మనకి ఇక్కడ నుంచి ఒక 1.5 అవర్ జర్నీ అనమాట. అయితే మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు, ఈ వెంచర్ లో సెంటర్ లో ఇది ఒక గ్రామ పంచాయతీ లేఅవుట్, క్లియర్ టైటిల్. అయితే ఇందులో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఈ స్టోన్స్ మధ్యలో ఏదైతే ఉందో ఇది రోడ్ అనమాట. ఈ రోడ్ ఉంది 30 ఫీట్ల రోడ్డు, అది కూడా 30 ఫీట్ల రోడ్డు. 30 ఫీట్ల రోడ్డుకి మనకు ఒక ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు 20/45 అంటే 20/45 సైజులో మనకు ఉంది 100 గజాల ప్లాట్. ఇక్కడ మనం ఏదైతే స్టోన్ చూస్తున్నామో ఇక్కడ స్టోను, ఈ స్టోన్ నుంచి మనకు ఒక అక్కడ కార్నర్ లో ఒక స్టోన్ ఉంది, తర్వాత ఈ కార్నర్ లో ఒక స్టోన్ ఉంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయొచ్చు ఆ లాస్ట్ లో. సో ఆ స్టోన్ నుంచి ఈ స్టోన్ వరకు అనమాట. సో ఇది మొత్తం కూడా ఏంటంటే 100 గజాల ప్లాటు. సో 100 గజాల plot, east facing plot specially. So కాబట్టి తక్కువ బడ్జెట్ లో ఉందంటే చాలా తక్కువ బడ్జెట్ అనమాట. దీని డీటెయిల్స్ అన్ని మీకు ఇస్తాను. సో రాబోయే రోజుల్లో ఇక్కడ కంపెనీస్, ఎంప్లాయ్మెంట్ ఫుల్ ఉంది కాబట్టి సో ఎటువంటి ప్లాట్లైనా ఇక్కడ ఈజీగా సేల్ అయిపోతున్నాయి. సో ఫ్రెండ్స్, పూర్తి వివరాల కోసం అయితే నాకు కాల్ చేయండి. Thank you.